హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ సండే ఫ్రెండ్స్. అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. మాది వచ్చేసి అయితే బగారన్నము, పులావ్ అన్నము అండ్ మటన్ కర్రీ ఫ్రెండ్స్. ఈ పొయ్యి అయితే కింద పెట్టిన, ఎందుకంటే పైకి కిందికి లేవలేకపోతున్నా, అందుకని కింద పెట్టుకొని అయితే ప్రశాంతంగా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం అయితే చేస్తున్నా, బగారన్నం.
అమ్మమ్మ వస్తుంది.
ఓకే అండి, ఇక ఇప్పుడైతే కొంచెం ఓనర్ వాళ్ళు అయితే వచ్చారు, అందుకనే వీడియో అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడైతే ఇవైతే చేసిన. ఇక కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
నిమ్మకాయ కోసేయాలా?
తర్వాత ఇవైతే ఇంకా ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తా ఫ్రెండ్స్. ఇన్ని రెండు గ్లాసులు అయితే పోసిన బియ్యము. రెండు గ్లాసులకి అయితే 3.5 పోస్తే సరిపోతుంది. నాలుగు పోస్తే కూడా అంబలు అంబలు అవుతుంది, ఎందుకంటే నానబెట్టిన బియ్యమే కదా, ఎక్కువ అయితే పోయకూడదు. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే పోసిన ఫ్రెండ్స్. దీంతో అయితే మూడు గ్లాసులు పోస్తా వాటర్ అయితే.
స్టార్ట్ అయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడైతే మటన్ కూర అయితే పొయ్యిన అయితే చేస్తున్నా. ఇక్కడైతే అన్నం అయితే పెట్టినా, రెండు అయితే చేస్తున్నా దబ దబ. ఇప్పుడైతే ఆయిల్ పోసిన, 3 స్పూన్లు ఆయిల్ పోసిన. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. అది స్పూన్, ఇది ఒకటి స్పూన్.
ఇప్పుడు ఏమేసినావు Archana?
ఆనియన్స్ వేసిన, బాగా మరగాలి.
నెక్స్ట్ ఇవన్నీ?
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, టమాటాలు, అది దోసకాయ వేస్తే మంచిగా ఉంటుంది గ్రేవీ కోసం.
దోసకాయలు.
ఇక్కడైతే అన్నం అయితే మరుగుతుంది, బియ్యం అయితే వేయాలి. ఇలా బియ్యం అయితే వేయాలి ఫ్రెండ్స్.
స్టార్ట్. మర్చిపోయింది రోజు. చేతిలో సాఫ్ వస్తుంది.
వాటర్ వేడి. కొంచెం అయితే నిమ్మకాయ అయితే పిండి అన్నం అలా, ఎందుకంటే పొల్లు పొల్లు ఉంటుంది, మంచిగా పాడు కాదు నిమ్మకాయ తింటే. రేపటి వరకైనా ఉంటుంది ఫ్రెండ్స్ నిమ్మకాయ తింటే.
రేపటి వరకు ఏమో ఉండదు కానీ అన్నం అయిపోతుంది కానీ.
చెప్తున్నా, కొంతమంది ఎక్కువ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నా. మా ఇంట్లో పెట్టినవే రెండు గ్లాసులు రేపటి వరకు ఉండాలంటే పిడికలు పిడికలు తినాలి.
స్టార్ట్.
పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. ఇది బాగా మరిగినాక రెండు ఒకేసారి వేస్తే.
కరివేపాకు వేసిన?
వేసిన.
మటన్ వేసిన కొద్దిసేపటికి అవి వేసి వేయాలి.
ఆఫ్ చేయాలా? కొబ్బరి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మటన్ అయితే వేస్తున్నా. ఇదైతే ఉడకబెట్టిన ఫస్ట్ అయితే. ఇది 500 అంటే ఈ మటన్ ఎంత రాదు, కొంచెమే వచ్చింది. ఇప్పుడైతే మటన్ అయితే వేస్తున్నాము. ఇదైతే చిన్న వాటర్ అందులోనే ఉన్నది కదా, ఇంకా అట్లనే వేసేస్తాను.
వాటర్ మనం ఫస్ట్ అవుతుందనే.
ఏం కాదు, ఏమవుతుంది, మటన్ వాటరే కదా. ఇది కొద్దిసేపు బాగా మరగాలి ఫ్రెండ్స్. మరిగినాక ఆయిల్లో ఇవైతే వేసేస్తాను, దోసకాయలు అవన్నీ వేసేస్తా. ఇప్పుడైతే అవి ఓకే అండి. ఇంకా మటన్ అయితే కొంచెం ఉడికింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇవి మిరియాలు, ఏంటిది ఏలకులు, లవంగాలు, సొంటి అంత అయితే మిక్స్ అయితే చేసిన.
లవంగాలు.
ఎందుకంటే కొంచెం గరం గరం ఉంటే మంచిగా ఉంటుంది కదా. అదైతే దంచేది లేదు ఫ్రెండ్స్, గ్లాసులు అయితే దంచిన. ఇప్పుడైతే కొంచెం ఇది కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నా. చాలా వేయాలి, ఎందుకంటే మటన్ కదా బాగుంటుంది. కొంచెం ఉడికింది, కొంచెం ఉడికితే అయిపోతుంది. కొంచెం ఉప్పుతో అయితే డిష్ వేసేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది. మా అమ్మ అయితే చెప్పేది ఎప్పుడు అట్లా చేసినా ఉడకకపోతే తొందరగా ఉడకకపోతే అట్నే చేయమన్నది. అందుకని మా అమ్మ చేసినట్టయితే ఫాలో అవుతున్నా. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది, అన్నం అయితే రెడీ అయింది. ఈ కొబ్బరి పొడి కూడా ఇంకా కొంచెం దింపే ఇప్పుడే వేస్తే అయిపోతుంది. అప్పుడు ఇప్పుడు ఎందుకు. సరే ఓకే అండి, ఇప్పుడైతే తినేసినాం ఫ్రెండ్స్, అప్పుడే తిన్నాము. ఇక మటన్ అయితే కొంచెం అయితే మిగిలింది నైట్కి అయితే. ఇక అన్నం అయితే పూరా కంప్లీట్ అయిపోయింది, 2 గ్లాసులు పెట్టినా కదా. ఇక ఇప్పుడైతే ఇంకా సామాన్ అయితే లేదు కదా, ఈరోజు అయితే సండే కదా ఫ్రెండ్స్, సామాన్ అయితే తీసుకురావాలి. రేపు మళ్ళీ స్కూల్ ఓపెన్ అవుతుంది కదా. పిల్లల్ని నిన్ననే సగం మంది వచ్చారు, ఇంకొంచెం మంది రాలేదు. ఇప్పుడైతే సామాన్కి అయితే పోవాలి, సామాన్ అయితే తీసుకురావాలి. చూపిస్తాను ఈ సామాన్. ఇక్కడైతే నా ఫేవరెట్ హీరో సినిమా అయితే వస్తుంది, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రభాస్ అంటే నాకు మస్తు ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం. ఎప్పుడు చూద్దాం అనుకున్నా కానీ అసలు వీలే ఉండదు ప్రభాస్ సినిమాలు చూద్దామంటే. ఇప్పుడు ఇష్టంగా చూద్దాం అనుకున్నా కానీ మళ్ళీ బయటికి పోయినా.
ప్రభాస్ అంటే పిచ్చి పిచ్చిగానే ఇష్టం ఫ్రెండ్స్. అప్పుడు పెళ్ళి కాకముందు అయితే మస్తు ఇష్టపడేది ప్రభాస్ని అయితే. అసలు ప్రభాస్ బర్త్డే వస్తే చాలు పిల్లలందరికీ చాక్లెట్లు అయినా ఏవేవో పిచ్చి పిచ్చి పంచేది నేనైతే. పోస్టర్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చేది. అందరు ప్రభాస్ ఫ్యాన్ అయితే ఏం మాకేం దావత్ లేదు, అది లేదు, ఇది లేదు అనేది అందరైతే. ఇక వాళ్ళు వాళ్ళు అంటా ఉంటే ఇంకా మనం పొంగిపోతాం కదా, అది ఇది తీసుకొచ్చి అందరికైతే మంచిగా ఫ్రెండ్స్. ప్రభాస్ అంటే అంత ఇష్టం నాకు, నాకు మస్తు ఇష్టం, ఇప్పటికైనా మస్తు ఇష్టం. చూసిన ప్రతి సినిమా చూసుకుంటా కూర్చున్నా, తిని దెబ్బ దెబ్బ తినేసిన. ఇప్పుడైతే సామాన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూపిస్తాం.